నమో బుద్ధాయ. అందరికీ బుద్ధవందనాలు. ఇప్పుడు సాకారాత్మక పంచశీల వినిపిస్తున్నాను. మైత్రీపూర్ణమైన పనులను చేసి నేను నా శరీరాన్ని శుద్ధపరుస్తాను. ముక్తహస్తంతో దానం చేసి నేను నా శరీరాన్ని శుద్ధపరుస్తాను. శాంతిని, సాదాతనమును, సంతృప్తిని పాటించి నేను నా శరీరాన్ని శుద్ధపరుస్తాను. స్వచ్ఛతాపూర్ణ వ్యవహారంతో నేను నా వాణిని శుద్ధపరుస్తాను. స్మృతిని సుస్పష్టంగాను ప్రదీప్తంగాను ఉంచి నేను నా మనస్సును శుద్ధపరుస్తాను. సంకల్ప పూజ. Imāya dhammānudhamma paṭipattiyā buddhaṃ pūjemi. Imāya dhammānudhamma paṭipattiyā dhammaṃ pūjemi. Imāya dhammānudhamma paṭipattiyā saṅghaṃ pūjemi. బుద్ధ పూజ. Vaṇṇagandha guṇopetaṃ etaṃ kusuma santatiṃ pūjayāmi munindassa sirīpāda sarorūhe. Pūjemi buddhaṃ kusumena nena puññena mettena labhāmi mokkhaṃ. Pushpaṃ milāyati yathā idaṃ me kāyo tathā yāti vināsabhāvaṃ. Ghanasārappadittena dīpena tamadhaṃsinā tilokadīpaṃ sambuddhaṃ pūjayāmi tamosudhaṃ. Sugandhikāyavadanaṃ anantaguṇagandhinā sugandhinā haṃ gandhena pūjayāmi tathāgataṃ. Buddhaṃ dhammaṃ ca saṅghaṃ sugatatanu-bhava dhātavo dhātugabbe laṅkāyaṃ jambudīpe tidase puravare nāgaloke ca thūpe sabbe buddhassa bimbe sakala dasa dise kesalomadidhātuṃ vande sabbepi buddhaṃ dasabalatanūjaṃ bodhicetiyaṃ namāmi. Vandāmi cetiyaṃ sabbaṃ sabbaṭṭhāne supatiṭṭhitaṃ sārīraka dhātu mahābodhi buddharūpaṃ sakalaṃ sadā.
సువాసనలతో కూడిన రంగురంగుల పుష్పాలతో బుద్ధ భగవానుని పూజిస్తున్నాను. ఏ విధంగా అయితే ఈ పుష్పాలు వాడిపోతాయో అదేవిధంగా నా శరీరం కూడా నశించిపోతుంది. అంధకారాన్ని దూరం చేస్తూ జ్వలించే ద్వీపం వలె త్రిలోకాల అజ్ఞానాంధకారాన్ని దూరం చేసే బుద్ధ భగవానునికి పూజ చేస్తున్నాను. సుగంధికాయ వదనుడైన తథాగతుని అనంతగుణ సుగంధాలతో పూజిస్తున్నాను. బుద్ధునికి, ధమ్మానికి, సంఘానికి మరియు శ్రీలంక, జంబుద్వీపం, నాగలోకం, త్రిదశ పురాలలోని స్తూపాలలో స్థాపించబడి ఉన్న బుద్ధ భగవానుని శారీరక అవశేషాలన్నింటికీ నమస్కరిస్తున్నాను. సకల దశ దిశల్లోనూ వ్యాపించి బుద్ధుని వివిధ రూపాలలో ఉన్న కేశలోమాది అవశేషాలకు, అందరి బుద్ధులకు, దశబల తనుజులకు, బోధి చైత్యాలకు నేను నమస్కరిస్తున్నాను. సర్వస్థానాలలో ప్రతిష్ఠించబడిన చైత్యాలకు, బుద్ధుని శారీరక అవశేషాలకు, మహాబోధి వృక్షాలకు, బుద్ధ ప్రతిమలకు సర్వదా వందన సమర్పిస్తున్నాను.
సాధు సాధు సాధు.